Hi my dear friends, welcome to job updates in Telugu YouTube channel. Friends, Andhra Pradesh రాష్ట్రంలో కొత్తగా ఏర్పడినటువంటి గవర్నమెంట్ ఏదైతే ఉందో వాళ్ళ మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి 6 పథకాలలో ఒకటైనటువంటి నిరుద్యోగ యువతకు nirudyoga bruthi 3000 రూపాయలు అనే పథకానికి సంబంధించిన వివరాలు అయితే ఈ వీడియోలో మనం చూద్దాం. దీనికి సంబంధించి ఈ nirudyoga bruthi 3000 రూపాయలు ఎవరికి ఇస్తారు, ఏజ్ ఎంత ఉండాలి, క్వాలిఫికేషన్ ఏముండాలి, డాక్యుమెంట్స్ ఏమేమి కావాలి దీనికి అప్లై చేసుకోవడానికి, ఆన్లైన్ అప్లికేషన్ అనేవి ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతాయి, ఎలా అప్లై చేసుకోవాలి అనే వివరాలు అయితే ఈ వీడియోలో నేను మీకు తెలియజేయడం జరుగుతుంది. ఇంతకుముందు 2018 సంవత్సరంలో ఈ స్కీమ్ని స్టార్ట్ చేసినప్పుడు ముఖ్యమంత్రి యువనేస్తం అనే పేరుతో ఈ పథకాన్ని అయితే అమలు చేశారు. ఈసారి కూడా ఇదే పేరుతో మనకి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇక దీనికి సంబంధించి ఎవరైతే అభ్యర్థులు అప్లై చేయాలనుకుంటున్నారో నేను స్టార్టింగ్ నుంచి లాస్ట్ వరకు చెప్పే డీటెయిల్స్ అన్నీ కూడా మీరు క్లియర్గా వినండి. అప్పుడే మీకు ఎలిజిబిలిటీ ఉంటుందా లేదా అనేది అర్థమవుతుంది. సగం సగం విని మీరు తర్వాత ఎలిజిబిలిటీ లేదు అని బాధపడవద్దు. క్లియర్గా అన్ని వివరాలు చెప్తాను. సో నేను చెప్పేవి డీటెయిల్స్ అనేవి మీ దగ్గర ఉంటే, మీకు కనుక ఎలిజిబిలిటీ ఉంటే మీరు అప్లై చేసుకోవచ్చు, లేదంటే లేదన్నమాట. డీటెయిల్గా చెప్తాను, చివరి వరకు చూడండి. సో ఫస్ట్ క్వాలిఫికేషన్ విషయానికి వస్తే డిప్లొమా కానీ డిగ్రీ కానీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ కానీ చేసిన వాళ్ళు మాత్రమే దీనికి అప్లై చేసుకోవడానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. నేను 10th class చదివాను, నాకు ఎలిజిబిలిటీ ఉంటుందా? ఇంటర్మీడియట్ కంప్లీట్ చేశాను, నాకు ఎలిజిబిలిటీ ఉంటుందా అంటే ఓన్లీ 10th class చదివింటే ఎలిజిబిలిటీ అనేది ఉండదు. ఓన్లీ ఇంటర్మీడియట్ చదివింటే ఎలిజిబిలిటీ అనేది ఉండదు. ఓన్లీ ఐటీఐ చేసింటే ఎలిజిబిలిటీ అనేది ఉండదు. మినిమం డిగ్రీ అయినా లేదా డిప్లొమా అయినా కంప్లీట్ చేసింటే మాత్రమే, దానిపైన ఎంత చదివినా పర్లేదు తర్వాత. కాకపోతే మినిమం డిప్లొమా కానీ డిగ్రీ కానీ చేసిన వాళ్ళు దీనికి ఎలిజిబిలిటీ అనేది ఉంటుంది. ఇక ఏజ్ విషయానికి వస్తే 22 నుంచి 35 సంవత్సరాల మధ్యలో ఉన్న క్యాండిడేట్స్ దీనికి అప్లై చేసుకోవచ్చు. మళ్ళీ ఇక్కడ ఏజ్ రిలాక్సేషన్ అలాంటివి ఏమీ ఉండవు. ఎస్సీ ఎస్టీకి 5 సంవత్సరాలు, ఓబీసీకి 3 సంవత్సరాలు అలా ఏముండదు. 22 నుంచి 35 సంవత్సరాల మధ్యలో ఉన్నటువంటి అభ్యర్థులు అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ కొన్ని అదర్ కండిషన్స్ అనేవి ఉన్నాయి, ఇవి తప్పనిసరిగా ఫాలో అవ్వాల్సి ఉంటుందండి. అవి ఏంటివి అనేది ఒక్కొక్కటే చెప్తాను చూడండి. Not a employee అన్నారు, అంటే మీరు ఎంప్లాయ్ అయి ఉండకూడదు. ఒకవేళ మీరు ఎంప్లాయ్ ఏదైనా చిరు ఉద్యోగం చేస్తున్నప్పటికీ కూడా మీకు పిఎఫ్ అకౌంట్ అనేది ఉంటే మీకు తప్పనిసరిగా ఈ పథకం అనేది వర్తించదు. పిఎఫ్ అకౌంట్ లేకుండా మీరు ఏదైనా చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటున్నా కూడా దీనికి ఎలిజిబిలిటీ అనేది ఉంటుంది. అలాగే వైట్ రేషన్ కార్డు అనేది తప్పనిసరిగా ఉండాలి. వైట్ రేషన్ కార్డు, మనకి తెల్ల రేషన్ కార్డు ఏదైతే ఉంటుందో అది తప్పనిసరిగా ఉండాలి. అలాగే మనకి భూమి ఏదైతే ఉంటుందో, అగ్రికల్చర్ ల్యాండ్ ఏదైతే ఉంటుందో అది 5 ఎకరాల కంటే ఎక్కువ ఉండకూడదు. ఒక అనంతపురం జిల్లాకు మాత్రమే 10 ఎకరాలు ఇచ్చారు. ఎందుకంటే అది డ్రాఫ్ట్స్ అంటే కరువుకు సంబంధించిన ప్రాంతం కాబట్టి అక్కడ 10 ఎకరాలు ఉండవచ్చు. మిగిలిన అన్ని జిల్లాల్లో కూడా ఈ అనంతపురం అనేది నేను పాత డిస్టిక్ దాని ప్రకారం చెప్తున్నాను, కొత్త డిస్టిక్ కాదు, పాత డిస్టిక్ ప్రకారం చెప్తున్నాను, అది మీరు గమనించాలి. సో 5 ఎకరాల కంటే ఎక్కువ భూమి ఉంటే ఎలిజిబుల్ ఉండదు. నెక్స్ట్ వాళ్ళ ఫ్యామిలీ అంటే ఎలా తీసుకోవాలి అంటే మీరున్నటువంటి రేషన్ కార్డు ఏదైతే ఉందో ఆ రేషన్ కార్డులో ఎవరైతే మెంబర్స్ ఉన్నారో వాళ్ళని ఫ్యామిలీగా తీసుకుంటారు. ఆ ఫ్యామిలీలో మీకు 4 వీలర్ అనేది ఉండకూడదు. అంటే 4 వీలర్ అంటే మీకు ట్రాన్స్పోర్ట్కి సంబంధించి కొన్ని ఉంటాయి, అవి ఉండవచ్చు. కానీ పర్సనల్ వెహికల్స్ ఏవైతే ఉంటాయో అవి ఉండకూడదు. కార్లు కానివ్వండి ఇలాంటివి ఉండకూడదు. అలాగే గవర్నమెంట్ ఎంప్లాయ్ అనేది మీ ఫ్యామిలీలో ఉండకూడదు. మీ ఫ్యామిలీలో అంటే మీ రేషన్ కార్డులో ఉండకూడదు అన్నమాట. ఒకవేళ మీ బ్రదర్ కానీ ఎవరైనా ఉండి వాళ్ళు సపరేట్గా రేషన్ కార్డు చేసుకొని ఉన్నారనుకోండి, వాళ్ళు సపరేట్ అయిపోయి ఉంటారు కాబట్టి మీకు అప్పుడు ఎలిజిబిలిటీ అనేది ఉంటుంది. బట్ మీకు మీ రేషన్ కార్డులో కన్నా ఎవరైనా గవర్నమెంట్ ఎంప్లాయ్ కానీ ఉంటే అప్పుడు మీకు ఎలిజిబిలిటీ అనేది ఉండదు. అలాగే గవర్నమెంట్ దగ్గర నుంచి లోన్లు కానీ సబ్సిడీలు కానీ తీసుకొని ఉండకూడదు. ఒకవేళ తీసుకుని ఉన్నప్పటికీ కూడా అది 5 లక్షల కంటే తక్కువ ఉండాలి. 1 లక్ష, 2 లక్షలు, 3 లక్షలు, 4 లక్షల లోన్ కానీ సబ్సిడీ కానీ గవర్నమెంట్ నుంచి పొంది ఉంటే వాళ్ళకి ఎలిజిబిలిటీ అనేది ఉంటుందన్నమాట. 5 లక్షల కంటే ఎక్కువ లోన్ కానీ సబ్సిడీ కానీ తీసుకొని ఉంటే గవర్నమెంట్ నుంచి వాళ్ళకి ఎలిజిబిలిటీ అనేది ఉండదు. అలాగే not taking scholarship, scholarship అనేది ఇప్పుడు తీసుకుంటూ ఉండకూడదు. ఏ రూపంలోనూ స్కాలర్షిప్స్ అనేవి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కానివ్వండి, స్టేట్ గవర్నమెంట్ నుంచి కానివ్వండి, స్కాలర్షిప్స్ అనేవి ఏవి కూడా రాకుండా ఉండాలి. అలాగే ఇప్పుడు మీరు చదువుతూ ఉండకూడదు. ఇప్పుడు కొంతమంది డిప్లొమా చేసి ఇంజనీరింగ్ అని చదువుతుంటారు, లేదా కొంతమంది డిగ్రీ చేసి పీజీ కానీ ఎంబీఏ కానీ చదువుతుంటారు. అలాంటి వాళ్ళు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుందా అంటే ఎలిజిబిలిటీ అనేది ఉండదు. మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం అనేది ఉండదు. ప్రజెంట్ మీరు నిరుద్యోగిగా ఉండాలి. Okay, next not getting any pension. Pensions అనేవి మీరు తీసుకుంటూ ఉండకూడదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇచ్చేటువంటి పెన్షన్స్ ఏవైతే ఉంటాయో, కొంతమంది ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి కూడా పెన్షన్స్ వస్తుంటాయి కదా, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళు కూడా పెన్షన్ తీసుకుంటూ ఉంటే వాళ్ళు కూడా not eligible ఈ పథకానికి. అది కూడా మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. ఇవి మనకి జనరల్ కండిషన్స్. ఇక ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి మస్ట్ అండ్ షుడ్గా ఉండాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఏంటివి అనేది నేను ఇప్పుడు మీకు తెలియజేస్తాను. ఫస్ట్ మీ దగ్గర ఆధార్ కార్డ్ అనేది ఉండాలండి. ఆధార్ కార్డులో మీ పేరు కానీ మీ యొక్క డీటెయిల్స్ ఏమైనా తప్పు ఉంటే ఫస్ట్ వాటిని వెళ్ళి ఇప్పుడే ఆధార్ సెంటర్కి వెళ్ళి చేంజ్ చేసుకోండి. ఎందుకంటే వాళ్ళు మీకు ఎలిజిబిలిటీ ఇచ్చినప్పుడు, అప్లై చేసుకోవడానికి టైం ఇచ్చినప్పుడు ఒక 20 నుంచి 30 రోజులు మాత్రమే టైం ఇవ్వడం జరుగుతుంది. ఆ టైంలో మీరు ఒకవేళ ఈ కరెక్షన్స్ ఆధార్ కార్డులో తప్పులుండి లేదా బ్యాంక్ అకౌంట్లో తప్పులుండి వాటిని అన్ని కరెక్షన్ చేసుకుంటూ ఉంటే లాస్ట్ డేట్ అయిపోతుంది, తర్వాత ఎలిజిబిలిటీ అనేది ఉండదు. మళ్ళీ అప్లై చేసుకోవాలంటే 1 ఇయర్ వరకు టైం పడుతుంది. కాబట్టి ఇప్పుడే ఏమైనా కరెక్షన్స్ ఉంటే చేసుకునేయండి. సో ఆధార్ కార్డుకి సంబంధించి మొబైల్ నెంబర్ అనేది లింక్ అయి ఉండాలి అండి. మీ యొక్క ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ అనేది లింక్ అయి ఉండాలి. సో లింక్ అయిందా లేదా తెలుసుకోవాలి అంటే మనకి UIDAI Aadhaar యొక్క అఫీషియల్ వెబ్సైట్ ఉంటుంది కదా, దాంట్లోకి వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. అలాగే బ్యాంక్ అకౌంట్కి సంబంధించి మీ ఆధార్ కార్డు లింక్ అయి ఉండాలి. ఓకే, ఫస్ట్ మీ ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ లింక్ అయి ఉండాలి, అలాగే మీ బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డు లింక్ అయి ఉండాలి అన్నమాట. ఇవి రెండు తప్పనిసరిగా ఉండాలి.
నెక్స్ట్ క్వాలిఫికేషన్ సర్టిఫికేట్ ఉండాలి. అలాగే హాల్ టికెట్ నెంబర్ కూడా తప్పనిసరిగా ఉండాలి. క్వాలిఫికేషన్ సర్టిఫికేట్ అంటే ఇక్కడ మనకి డిప్లొమా చదివింటే డిప్లొమా, డిగ్రీ చదివింటే డిగ్రీ, లేదా పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసింటే ఆ పోస్ట్ గ్రాడ్యుయేషన్ యొక్క సర్టిఫికేట్ అనేది తప్పనిసరిగా ఉండాలి. దాని యొక్క హాల్ టికెట్ నెంబర్ అనేది కూడా తప్పనిసరిగా ఉండాలి. నెక్స్ట్ వర్కింగ్ ఈమెయిల్ ఐడి మరియు వర్కింగ్ ఫోన్ నెంబర్లు ఏవైతే ఉన్నాయో ఇవి రెండు తప్పనిసరిగా ఉండాలి. నెక్స్ట్ ఏ విధంగా అప్లై చేసుకోవాలంటే మనకి రెండు రకాలుగా అప్లై చేసుకోవడానికి అవకాశం అనేది కల్పిస్తారు. ఒకటి, దీనికి సపరేట్గా ఒక యాప్ అనేది క్రియేట్ చేస్తారు గవర్నమెంట్, దాంట్లోనే డైరెక్ట్గా అప్లై అనేది చేసుకోవచ్చు. రెండవది మనకి వెబ్సైట్లో అప్లై చేసుకునే అవకాశాన్ని అయితే కల్పిస్తారు. వన్స్ ఆన్లైన్ అప్లికేషన్స్ అనేవి స్టార్ట్ అయినప్పుడు ఏ విధంగా అప్లై చేయాలనేది నేను మీకు వీడియో చేసి అప్లోడ్ చేస్తాను మన ఛానల్లో. అప్పుడు మీరు అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇక ఇప్పటికీ చాలామందికి ఉన్నటువంటి డౌట్ ఏంటి అంటే మరి ఆన్లైన్ అప్లికేషన్స్ అనేవి ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతాయి అంటున్నారు. సో ఈ గవర్నమెంట్ చూసుకుంటే మనకి ఆ మొదట డిఎస్సి పైన సైన్ పెడతాను అని చెప్పడం జరిగింది. చెప్పిన విధంగానే మొదట వాళ్ళు సిగ్నేచర్ అనేది కూడా సీఎం గారు డిఎస్సి పైన, మెగా డిఎస్సి పైన పెట్టడం జరిగింది. అలాగే వేరియస్ ఏవైతే సంతకాలు పెడతామని చెప్పారో 2, 3 అని హామీ ఇవ్వడం జరిగింది. వాటినన్నింటినీ కూడా కంప్లీట్ చేశారు. అయితే మనకి 6 గ్యారంటీస్ అనే స్కీమ్లో భాగంగా మనకి యువనేస్తం అంటే nirudyoga bruthi ఇస్తామన్నారు కాబట్టి వాటిని కూడా త్వరలోనే ఇంప్లిమెంట్ చేస్తారు. ఎప్పటిలోపు ఇంప్లిమెంట్ చేస్తారు దీనికి సంబంధించి అంటే ఈ క్యాబినెట్ మీటింగ్ అనేది మనకి 18వ తేదీ, జూన్ 18వ తేదీ ఫస్ట్ క్యాబినెట్ మీటింగ్ అనేది ఉంది. ఆ క్యాబినెట్ మీటింగ్లో దీనిపైన వీళ్ళు నిర్ణయం అనేది తీసుకునే అవకాశం అయితే తప్పనిసరిగా ఉంటుంది. ఈ 6 గ్యారంటీస్ పైన నిర్ణయం అనేది తీసుకునే తప్పనిసరిగా ఉంటుంది. సో మనకి 18వ తేదీ నుంచి 18వ తేదీ అయితే డీటెయిల్గా తెలుస్తుంది ఎప్పుడు ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి, దీనికి సంబంధించి ఎప్పటి నుంచి ఈ పథకం అమలు చేస్తారు అనేది. ఓకే, సో 18వ తేదీ వరకు వెయిట్ చేయండి. 18వ తేదీ మరొక వీడియో చేస్తాను ఈ నిరుద్యోగ భృతికి సంబంధించి. అప్పుడు డీటెయిల్గా అయితే మనకి గైడ్ లైన్స్ అయితే వస్తాయి, అప్పుడు నేను మీకు తెలియజేస్తాను. గైడ్ లైన్స్ వచ్చిన తర్వాత నుంచి 1 or 2 మంత్స్లో మనకి అప్లికేషన్ అనేవి తీసుకుంటారు. తర్వాత నుంచి ఈ పథకం అనేది అమలు చేసే అవకాశం అయితే ఉంటుంది. ఓకే, ఇది ఫ్రెండ్స్ ఆంధ్రప్రదేశ్ నిరుద్యోగ భృతికి సంబంధించినటువంటి వివరాలు. దీనికి సంబంధించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే వీడియో కింద కామెంట్స్లో తెలియజేయండి. అలాగే ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి యూస్ఫుల్ అవుతుంది అంటే వాళ్ళకి తప్పనిసరిగా షేర్ చేయండి. Thanks for watching this video. Have a nice day friends.